సార్ ఇప్పుడు ఓవరాల్‌గా వీళ్ళు చేసిన బ్యాడ్ ప్రాపగాండాకి విశాఖలోని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కూడా మాకొద్దండి.
ఆ పరిస్థితులు.
మాకు నా దగ్గర దానికి తగిన ఇవి కూడా ఉన్నాయి.
అవును.
ఏవి ఆహ్, మెసేజ్‌లు కూడా ఉన్నాయి. కొందరు ఇక్కడ అది పనిగా లేదు ఆహ్, ఇక్కడ అన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ దాన్నేమంటారు ఆహ్, అక్కడ అక్కడ ఇంప్రూవ్ అయితే మాకు అందరికీ మంచిది కదా!
అవును. అవును. అవును.
అని కొంత వీళ్ళు కూడా అదే డౌన్ అయినట్టుగా అంటే వంగిపోయారు.
ఆ! అవునవును.
వీళ్ళు కూడా లొంగిపోయారు.
ఆ! ఆ బెండ్ అవ్వడం ఏంటంటే, దాన్ని అలాగ నెగెటివ్‌గా ఎడ్యుకేట్ చేసేసారండి.
ఓకే.
ఇప్పుడు ఈ మాటలు మీరు అన్నారు కదా! విశాఖపట్నపు వాసులు కూడా ఈ మాకు విశాఖపట్నం వద్దు.
హ్మ్. వద్దు రాజధాని.
ఎందుకురా బాబు వద్దనంటే, ఇటు జనసాంద్ర డెన్సిటీ ఆఫ్ the population పెరిగిపోతుందని, పొల్యూషన్ పెరిగిపోతుందని, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుందని, క్రైమ్ రేట్ పెరిగిపోతుందని, ఇలాగ వాళ్ళు ఇంత మనం అనుకున్నట్టు గోబెల్స్ ప్రచారం చేసి వీళ్ళకి ఆ నెగెటివ్ విషం ఎక్కించినట్టు ఎక్కించారు.
హ్మ్. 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 ఎక్కిచ్చారు.
ఇప్పుడు ఇదే మనుషులు హైదరాబాదు యాక్చువల్‌గా ఈ మూవ్‌మెంట్ అనేది, ఈ బ్రెయిన్ చైల్డ్ అనేది విష హైదరాబాద్‌లో ప్రారంభమైంది.
హ్మ్.
ఎవరు ఎలా ప్రారంభమైతే నీ మీరు నేను మాట్లాడితే మన దగ్గర పక్కోడికి అవుతుంది.
హ్మ్.
మీడియా ద్వారా వాళ్ళు ఎక్కించారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు ఉన్నటువంటి ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా, social so ఆ కెపాసిటీ దా దాన్ని దాని నుంచి ఆ, ఆ, దాని నుంచి అక్కడ ప్లాన్ ఏంటంటే రెండు మూడు పాయింట్లు చెప్తాను.
ఆ! వాళ్ళ ఉన్నదే కెపాసిటీ అదే కదా! వాళ్ళ సంక్షేమం అంతా అక్కడే ఉంటది. వాళ్ళు బాగుపడితే చాలనుకుంటారు వాళ్ళు.
ఒకటోది ఏంటంటే వాళ్ళు ఉ- అమరావతిని క్యాపిటల్గా నిర్ణయం చేసుకున్నారు. క్యాపిటల్ డిసైడ్ చేశారు. చేసేసి దానికి అనుకూలంగా అదే కావాలి చావురేవైనా. ఎందుకు అనంటే అప్పటికి అమరావతి క్యాపిటల్గా నిర్ణయించక ముందు అక్కడ ఎకరా పది లక్షలు ఉండేది, లేకపోతే పదిహేను లక్షలు ఉండేది. ఇంకా సాగు భూమి రెండు పంటలు మూడు పంటలు అయితే ఇరవై లక్షలు ఉండేది. అంతకన్నా రేటు ఉండేది కానీ కొనేవాళ్ళు లేడు. ఆ రేటు ఉండడం వేరు, ట్రాన్సాక్షన్ జరగడం వేరు. అయితే ఈ అమరావతి రాజధాని చంద్రబాబు నాయుడు కా- ప్రకటించిన తర్వాత వాళ్ళ వాళ్ళు ప్రకటి ఇంటర్నల్గా అనుకుని ప్రకటించిన తర్వాత అది పది లక్షలు యాభై లక్షలు అయింది, యాభై లక్షలతో కోటి అయింది.
ప్రకటించారు.
ఒక్కో దగ్గర ఎన్ఆర్ఐ వాళ్ళు రెండు కోట్లు మూడు కోట్లు కూడా కొనడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళు హైదరాబాద్లో బాగా రియల్ ఎస్టేట్లు రుచి మరిగారు. ఇప్పుడు ఏ సోకాల్డ్ సామాజిక వర్గం హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ద్వారా బాగా రుచి మరిగారు. ఆ రుచి హైదరాబాద్లో చూసి దాని రుచి మరిగారు. ఎగ్జాంపుల్ చెప్పడానికి ఏంటంటే హైదరాబాద్లో కూడా యాభై లక్షలు కొన్నిది సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కోకాపేటలో వంద కోట్లయింది. వీళ్ళు కూడా అమరావతిని ఎకరా పది లక్షలకి పదిహేను లక్షలు కొన్ని ఎకరా భూమి వంద కోట్లు కొన్నాళ్ళు పదేళ్లకు ఇరవై ఏళ్ళకు పాతికేళ్ళు అవుతుందని ఒక స్ట్రాంగ్గా ప్రిపేర్ అయిపోయారండి. కాబట్టి ఆరు నూరైనా నూరు ఆరైనా అమరావతిని రాజధానిగా చేయాల్సిందే అని దాని మీద హైదరాబాద్ నుంచి వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి మీడియాలు ఒకటి, ఎలక్ట్రానిక్ ప్రింట్ సోషల్ మీడియా ఒకటి, టీడీపీ చంద్రబాబు నాయుడు వర్గం పార్టీ ఒకటి, అమరావతి రైతులు కమ్ ఎన్ఆర్ఐలు, తర్వాత స్టాంచ్ కోర్ పార్టీ వర్కర్స్ ఉంటారు. వాళ్ళకి నుయ్యంటే నుయ్యి అని తెలియదు, అంతేమండి బండగా ఉంటారు, అంటే చెడ్డగాని కాదు, అలా నూరిపోసారు. ఈ నాలుగు రకాలుగా విశాఖపట్నాన్ని పనికిరాదు, విశాఖపట్నం మాకు అక్కర్లేదు, అమరావతి మాకు కావాలి అని అంటున్నారు కదండి. ఒక్క మాట నేను చెప్తాను, ఇదే ఎవరైతే ఇప్పుడు అన్నారో మాకు విశాఖపట్నం అక్కర్లేదు, హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ సిటీలోకి వెళ్ళి మీకు హైదరాబాద్ ఎందుకయ్యా, మహబూబ్ నగర్, నిజామాబాద్, వరంగల్లో చేస్తే క్యాపిటల్ బాగుంటుంది కదా అని వీళ్ళు అనమనండి అంటే ఊరుకుంటారు వాళ్ళు? మరి ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ క్యాపిటల్ ఇండియాకి దేశ రాజధాని ఇక్కడ ఉండాలా, ఆల్రెడీ డెవలప్ అయింది కదా, ఇక్కడ ఎందుకని అనాలండి?
కొడతారు మామూలుగా కొడతారు.
ఏం చెప్తారు, ఏం పనిష్మెంట్ ఇస్తే ఏం రెస్పాన్స్ ఉంటుందో? ఇవన్నీ తెలివి తక్కువ అమాయకత్వాన్ని ఇలాగ వాడుకొని క్యాష్ చేసుకొని వాళ్ళు కోకాపేటలో ఎకరా వంద కోట్లు చేసే రేటు వచ్చేయడానికి వాళ్ళు భవిష్యత్తు వేసుకున్నారు.
క్యాష్ చేసుకొని.
వీళ్ళకి నిజంగా ఇప్పుడు మొన్న ఎప్పుడో అనుకున్నాం, ఇక్కడ అదే రైతులు నిజంగా పోరాడారు, వాళ్ళకి పది లక్షలది పది కోట్లు, ఇరవై కోట్లు, వంద కోట్లు అవడానికి మా రైతుల భూములకి ఎందుకు వాల్యూ రాదు, మాకెందుకు విశాఖపట్నం ఇస్తుంది అని ఇక్కడ రైతులకు కానీ వాళ్ళ తల్లికి ప్రజలకు కానీ రావాలి. రాకుండా అమరావతిలో తీస్తే రాష్ట్రం అంతా దివాళా తీస్తుందండి. క్యాపిటల్ ఇస్తే దివాళా తీస్తుంది.
అబ్బా! ఆ!
మొన్న మన ఎప్పుడో మాటల్లో అన్నాను నేను, ఏంటి, it is future future of darkness, whereas Visakhapatnam is future of vision.
అవును.
భవిష్యత్ అంతా విశాఖపట్నానికి ఉంది. డార్క్ చీకటి అంతారము దానికి డార్క్నెస్ అనేది అమరావతికి ఉంది. డార్క్నెస్ ఎలాగుందంటే ఇప్పుడు మనం ఒక బాధ్యతాయుతమైనటువంటి సిటిజన్గా మనం ఈ విషయాన్ని ఎవరికి నచ్చినా నచ్చకపోయినా చెప్పాలి. ఎందుకు అని అంటే ఫ్యూచర్ ఆఫ్ డార్క్నెస్ అని అంటే అమరావతి క్యాపిటల్ అయితే మనకి చాలా బాధాకరం, చాలా విచారకరం, ఇది ఒక డార్క్నెస్. ఎందుకంటే ఆర్థికంగా దివాళా తీస్తాం. ఎందుకనంటే విశాఖపట్నంలో ఒకవైపు చూసుకుంటే ఫ్యూచర్ ఆఫ్ విజన్ అని ఎందుకన్నాము, ఇది గ్రోత్ ఇంజిన్ అనమాట. ఎకనామికల్గా అన్ని రంగాలలోని విశాఖపట్నం అభివృద్ధి చెందడానికి అవకాశం అభివృద్ధి చెందుతుంది. ఎందుకనంటే దానికి ప్రూవ్ కూడా ఉంది. ఇది ఇండియాలో నైన్ నైన్త్ ఫైనాన్షియల్ సిటీకి విశాఖపట్నం వస్తుంది. అమరావతి ఏ ఏ సిటీగా ఉందండి? అక్కడ ఈ రోజుకి చాలా లోతట్టు ప్రాంతం.
ఏం లేదు.
అక్కడ అమరావతి రాజధానికి కట్టిన తర్వాత ఎప్పుడైనా ఒక పదేళ్ళలో ఇరవై ఏళ్ళలో ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ కృష్ణానది వరదలు, అక్కడ ఆ వరదలు వస్తే వరదల్లో జనాలు రాత్రి రాత్రి వస్తే కొట్టుకెళ్ళిపోతుంది. ఆ చచ్చిపోతే లోతట్టు ప్రాంతం, లోతట్టు ప్రాంతంలో ప్రపంచంలో ఎక్కడా కట్టేది లేదండి, కట్టరండి. కానీ ఒకళ్ళు కట్టాలంటే ఇప్పుడు ఆయన ఏం ప్లాన్ చేస్తాడు, పదమూడు అడుగులు ల్యాండ్ గ్రావెల్ పోసి లెవెల్ చేయాలి. పునాదులు తీయాలంటే నూట ముప్పై ఐదు అడుగులు పునాదులు తీసి పైలు ఫౌండేషన్ తీయాలి. పైలు ఫౌండేషన్ అంటే కిందకి నూట ముప్పై ఐదు అడుగులు తీసి సిమెంట్ కాంక్రీట్ పిల్లర్స్ వేసి కట్టాలి. అంటే అర్థం ఏంటి, ఈ లెవెల్ పూలింగ్ చేసిన దానికి ఈ పిల్లర్స్ కట్టిన దానికి ల్యాండ్కి ఖర్చు ఎంత అవుతుందో బిల్డింగ్కి, అదే ఖర్చు విశాఖపట్నంలో అన్ని ఆ ఐదు వేల కోట్లు ఖచ్చితంగా పరిపాలనా రాజధానికి సరిపోతుంది. అది మానేసి అక్కడ పెడితే తర్వాత ఏంటవుతుంది? ఇప్పుడు అమరావతి రాజధాని కడుతున్నాడు అనుకోండి, కడితే ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూ రెవెన్యూ అంతా అమరావతిలో కన్స్ట్రక్షన్ కోసం వెచ్చించాలి. నాలుగు నుంచి ఐదు లక్షల కోట్లు అవుతుంది.
అంతే కదా!
తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఖర్చు అవుతుంది, రోడ్స్, బిల్డింగ్స్, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ వీటంతటికీ ఖర్చు అవుతుంది. ఇది ఒక లక్ష పాతిక అలా ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు అవుతుంది. దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెండు లక్షల కోట్లు అవుతుంది. బిల్డింగ్లు కూడా నాలుగు లక్షలు అవుతుంది. మన బడ్జెట్ అంతా మన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో ఈ క్యాపిటల్కి సంవత్సరానికి ఐదు వందల కోట్ల కన్నా ఎక్కువ వెచ్చించడానికి లేదు మన తాలూకా బడ్జెట్ ప్రకారంగా. అంటే అమరావతి విశాఖపతి క్యాపిటల్గా కట్టాలనుకుంటే, వరల్డ్ క్లాస్ సిటీగా కట్టాలంటే ఎన్నేళ్ళు పడుతుందండి? అన్నేళ్ళ వరకు ప్రజలు అలాగా పేదరికంతో జీవిస్తారా? అంటే ఆ ప్రాంతం బాగుండొచ్చు, మిగతా రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రజలు ఏమవుతారు? అంటే వీళ్ళందరూ అంతరం వెయిట్ చేయాల్సిందేనా? ఒరే ఈవేళ నీకు ఆకలి, సపోజ్ మీరు ఎగ్జాంపుల్ మీకు ఆకలి అంటున్నారు, ఈవేళ మీకు గింజానం పెట్టినా సంతోషం, మీకు సంవత్సరం పోయిన తర్వాత మీకు బిర్యానీ పెడతాను, పాయసం పెడతానంటే అది అవసరమా?
ఇయన్నీ వద్దు. అవును.
మీకు ఇమీడియట్గా మీకు ఆకలి వేసేటప్పుడు ఏది ఉంటే అది ఇమీడియట్గా మీకు అందించాలి, ఆక్సిజన్ అందించినట్టు. అయితే వాళ్ళు ఎలక్ట్రానిక్ ఈ మీడియా ద్వారా ఇప్పుడు పెద్ద ఒక వేవ్ లాగా తీసుకొచ్చారు ఎలక్షన్స్ ముందు. మీకు దీనికి కంపారిజన్ చెప్పుకుంటే అతను చేసింది చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో నేను రాబోయే ఈ ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఐదేళ్లలో ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెడతాను అని చెప్పారు అతని మేనిఫెస్టోలో.
ఓకే.
ఎయిట్ పాయింట్ ఈ వేళ అన్ని స్కీమ్స్ కింద రాబోయే గెలిపి నన్ను గెలిపిస్తే మీ అందరికీ మూడు లక్ష మూడు వేలు ఓల్డేజ్ పెన్షన్ ఉందనుకోండి, అది నాలుగు వేలు ఇస్తాను,
దేనికి? ఓకే. ఆ! ఆరు వేలు అనుకుంటా. నాలుగు వేలా?
నాలుగు నాలుగు వేలు అలా ప్రతి దాంట్లో ఎంప్లాయ్మెంట్ ఇది దీని కింద రెండు వేలు ఇస్తాను, ఆ వాలంటీర్లకి ఐదు వేలు నుంచి పదివేలు ఇస్తాను.
ఓకే. హ్మ్. వాలంటీర్‌లకి ఐదు వేలు, పది వేలు. ఆ!
ఇవన్నీ కలిపితే ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల కోట్లు అయింది.
హ్మ్.
అంటే సంవత్సరానికి ఎంత అయిందంటే అంటే లక్ష అరవై ఐదు వేల కోట్లు అవుతుంది ఆయన చెప్పిన సంక్షేమ పథకాల కోసం అవుతుంది.
సంక్షేమం.
అదే ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ ఇన్కంబెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎవరు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పుడు సంవత్సరానికి డెబ్బై ఒకటి డెబ్బై రెండు లక్షలు మాత్రమే ఖర్చు అవుతుంది. అంటే మీడియా ఎంత నెగిటివ్ ప్రాపగేట్ చేస్తుందంటే చెప్పడానికి, అంటే సంవత్సరానికి డెబ్బై రెండు లక్షల రూపాయలు డెబ్బై రెండు వేల కోట్లు ఖర్చు పెడితే ది రాష్ట్రం దివాళా అయిపోతుంది, ఇది ఒక శ్రీలంక అయిపోతుంది అనేసి ప్రాపగేట్ చేసేసి ఇక అయిపోయింది, అన్నీ తాకట్టు పెట్టేస్తున్నారు, అన్ని గవర్నమెంట్ ప్రాపర్టీస్ తాకట్టు పెట్టేస్తున్నారు అని అతను దించేయాలి, దించి ఒక ద్వేషాన్ని ప్రజల్లో నింపారు.
అన్నవాళ్ళు
అంటే అందరికీ కాదు, నింపించుకున్న వాళ్ళకి నింపారు, నింపించు అందరికీ నింపించారు.
నింపారు. జరిగింది.
అంటే ఇప్పుడు వాటర్లో ఒక్కటి ఆలోచించాలండి, జగన్మో ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి డెబ్బై రెండు వేల కోట్లు ఖర్చు పెడితే దివాళా తీసింది, రాష్ట్రం తాలూకా అన్ని ప్రభుత్వ ఆఫీసులు బిల్డింగులు అన్ని తాకట్టు పెట్టేసారని చెప్తుంటే, రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తే లక్షా అరవై ఐదు వేల కోట్లు సంవత్సరానికైతే ఈ రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది? టోటల్గా చూస్తే ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ ఎనిమిది లక్షల అరవై ఐదు వేల కోట్లు ఈ ఐదేళ్లకు అవుతుంది. ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన సమాధానం చెప్పాలండి. ఆయన ఒక మాట చెప్తున్నారు, నేను సంపద సృష్టిస్తాను అని అంటున్నారు. సరే, సంపద సృష్టించారు. ఆయన సృష్టిస్తే ఎలా సృష్టించారో మేనిఫెస్టో చెప్పాలి. సోర్సెస్ ఏ రంగంలో సృష్టిస్తారు? అగ్రికల్చర్లో సృష్టిస్తారా, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో సృష్టిస్తారా, ఇండస్ట్రీలో సృష్టిస్తారా, ఎలా సృష్టిస్తారో చెప్పాలి. చెప్పించి ఇదిగో ఇలా నేను సృష్టిస్తాను, సరే మీకు ఆయనకి ఈ క్యాపబిలిటీస్ ఉన్నాయి అనుకుందాం, సృష్టించే క్యాపబిలిటీస్ ఉన్నాయి, సీనియరు, ఉద్దండు, రాజకీయ పండితుడు, ఇవేవో చాలా మనం చెప్పుకుంటున్నాం, ప్రజలు చెప్పుకుంటున్నారు. మరి ఆ సృష్టించినప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎందుకు సంపద సృష్టించలేకపోయాడు ఆయన?
ఇంతగా
సృష్టించలేకపోయాడుగా, సృష్టించలేకపోయాడు. అతను అప్పు ఎంత చేశాడు? పాత బైఫర్కేట్ అయిపోయిన తర్వాత లక్ష యాభై ఐదు వేల కోట్లు అప్పు ఉంటే ఇతను రెండు లక్షల అరవై ఐదు వేల కోట్లు చంద్రబాబు నాయుడు ఆ ఐదేళ్లలో చేశాడు. మరి సంపద సృష్టించిన వ్యక్తి ఈ రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు ఎందుకు చేశాడు?
వంద కోట్లు మిగిలిచిపోయాడంట ఖజానాలు.
అయింది. ఇప్పుడు
యనమల రామకృష్ణుడే చెప్పాడమ్మా.
అతను మన మన వాళ్ళు ఏదైనా చెప్తారండి, మళ్ళీ మళ్ళీ మీరు ఈ మాట చెప్తే వాళ్ళు ఆయన ఇంకో మాట చెప్తాడు, ఆ వెనక అదే వెనక రామకృష్ణుడు, ఇంకా వాళ్ళ మాటలు చెప్తారు. అయితే రెండు లక్షల ఇటు అటుగా రెండు లక్షల యాభై ఐదు కోట్లు అప్పు చేసినప్పుడు ఇప్పుడు ప్రతి ఇంకా లక్ష అరవై ఐదు వేల కోట్లకు ఇప్పుడు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టాలి. ఇప్పుడు ప్రజలు ఆలోచించాలి, ఏడాదికి ఆంధ్రప్రదేశ్లో డెబ్బై రెండు వేల కోట్లు ఖర్చు పెడితే ఇంత అప్పు అయింది, ఇంత ఖజానా ఖాళీ అయిపోయింది, ఇన్ని తాకట్లు లైబిలిటీస్ అప్పులు ఇన్ని ఎక్కువ రాష్ట్రానికి అప్పు అయిపోయింది అన్నారు. మరి ఇతను సంవత్సరానికి లక్ష అరవై ఐదు డెబ్బై ఐదు డెబ్బై రెండు వేల కోట్లకు బదులు లక్ష అరవై ఐదు కూడా డబ్బులు మోర్ అవుతుంది.
డబల్.
అప్పుడు రాష్ట్రం ఏమవుతుంది? దేన్ని తాకట్టు పెడతాడు? నువ్వు సంపద సృష్టించాలన్నప్పుడు కేటగారికల్గా చెప్పాలి. మీరు అబద్ధం ఆడితే రిజర్వ్ బ్యాంక్ స్టాటిస్టిక్స్ ఉన్నాయి, కాగ్ రిపోర్ట్స్ ఉన్నాయి, స్టేట్ బడ్జెట్ ఉంది.